14 లోకాల్లోని మొదటి 3 లోకాల్లోనూ అంటే భూలోకం, భువర్లోకం, స్వర్ణలోకాలను కృతలోకాలు అంటారు. జీవులు తాము చేసుకున్న కర్మఫలాన్ని బట్టి ఈ 3 లోకాల్లోనూ ఉంటారు. నాలుగవదైన మహర్లోకం కల్మాంతములో కూడా నశించదు. ఈ లోకంలో కల్మాంత జీవులు ఉంటారు. ఐదవదైన జనలోకంలో బ్రహ్మదేవుని మానస పుత్రులైన సనక సనందన సనత్కుమారాదులు నివసిస్తారు. ఆరవదైన తపోలోకంలో దోషవర్జితులు, దేహరహితులు అయిన వైరాజులనే వారుంటారు. 14 లోకములలో ఏడవది మరియు ఊర్ధ్వలోకములలో ఆఖరిది అయిన సత్యలోకం మరణధర్మం లేని పుణ్యలోకం. ఇందులో సిద్ధాది మునులు నివసిస్తారు. ఎనిమిదవది అయిన అతలంలో మయదానవుని సంతతికి చెందిన అసురులు నివసిస్తారు. తొమ్మిదవది అయిన వితలంలో హటకేశ్వరుడు మరియు ఆయన పరివాహం ఉంటారు. పదవది ఆయన సుతులంలో బలిచక్రవర్తి, అతని అనుయాయులు నివసిస్తూ ఉంటారు. 11వదైన తలాతలంలో త్రిపురాధిపతి అయిన యమధర్మరాజు మహాదేవ రక్షితుడై ఉంటాడు. 12వది అయిన మహాతలంలో కద్రువ సంతతి వారైన నానా శిరస్సులు గల కాద్రవేయులుంటారు. వీరిలో తక్షకుడు, కాలుడు, సుషేణుడు మొదలైన వారున్నారు. 13వది అయిన రసాతలంలో ఫణి అనబడే దైత్యులు, రాక్షసులు నివసిస్తుంటారు. నిరత కవచులు, కాళీయులు, హిరణ్యపురవాసులు వీరే. 14వది అయిన పాతాళలోకంలో శంఖుడు, మహాశంఖుడు, శ్వేతుడు, ధనంజయుడు, శంఖచూడు, కంబలుడు, ధృతరాష్ట్రుడు, అశ్వతురుడు, దేవదత్తుడు మొదలైన సర్వజాతుల వారు నివసిస్తుంటారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.